పంచాక్షి దేవతల్ని ఆరాధిస్తే పంచమహాపాతకాలన్నీ పటాపంచలమవుతాయి, పంచభూతాల శుభాశీస్సులు చేకూరుతాయి అని దేవి భాగవతం వెల్లడిస్తోంది. పంచాక్షి దేవతలంటే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, హంపి విరూపాక్షి, హనుమకొండ పద్మాక్షి. ఈ పంచాక్షులకు ఆయా ఐదు ప్రదేశాల్లో తప్ప ఆ నామధేయంతో మరెక్కడా ఆలయాలుండవు. ఇది ఆ పంచాక్షి దేవతల ప్రత్యేకత.
పంచాక్షి దేవతల్లో ఒకటైన హన్మకొండ పద్మాక్షి మహామహిమోపేతమైన దేవత.
నమామి పర్వతతనయాం మంగళం శ్రీ
కొలిచిన వారి పాలిట చింతామణి.
మంగళం జయ పార్వతీ.
అమ్మవారికి సంవత్సరం పొడవునా నిత్య పూజాది కైంకర్యాలు కొనసాగుతాయి.
శ్రీ శర్వాణి మంగళం శ్రీ పార్వతి శుభమంగళం జయ పార్వతి.
ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చనతో పాటు విశేష పూజల్ని నిర్వహిస్తారు.
రజతాచల నివాసిని
అలాగే గర్భాలయానికి వెలుపల ఇరువైపులా దుర్గారూపాలకు సంబంధించిన చిత్రాలున్నాయి.
శ్రీ పార్వతి శుభమంగళం జయ పార్వతీ.
ఓ గుహలో రెండు లింగాకృతులు, నందీశ్వరునితో పాటు పాదుకలు ఉంటాయి.
శాంకరి దేవి భవాని శ్రీ శర్వాణి మంగళం శ్రీ పార్వతి శుభమంగళం జయ పార్వతి.
ఇదే గోడలపై ధ్యానముద్రాంకితులైన మునుల ప్రతిమలు గోచరమవుతాయి.
షణ్ముఖ జనయిత్రి హే హిమ పన్నగ
పద్మాక్షి అమ్మవారు కొలువుదీరిన గుట్ట క్రింద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయముంది.
గౌరీ పాలయ మాం దేవి మంగళం
ఈ స్వామిని భక్తులు క్షేత్రపాలకుడిగా ఆరాధిస్తారు.
పార్వతీ.
పద్మాక్షి అమ్మవారి గుట్ట క్రింది భాగంలో పద్మాక్షమ్మ చెరువుంది.
జననీ దేవి షణ్ముఖ జనయిత్రి హే హిమ పన్నగ
వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతాలకు చెందిన మహిళా భక్తులు దేవీ శరన్నవరాత్రుల సమయంలో ఈ చెరువు దగ్గర బతుకమ్మను పూజిస్తారు.
మంగళం శ్రీ పార్వతి శుభమంగళం జయ పార్వతీ.
సిద్ధులు, యోగులు, మునులు ఇలా ఎందరో మహానుభావులు కొలుచుకున్న దైవం పద్మాక్షి. కాకలు తీరిన కాకతీయ యోధుల శౌర్య ప్రతాపాలకు మూల హేతువు హనుమకొండ పద్మాక్షి. అలాంటి దివ్య తేజోమయ రూపిణి అయిన ఈ జగదాంబ లీలా విశేషాల్ని కొందరు భక్తులు తమ మనోభావాల ద్వారా ఇలా వెల్లడిస్తున్నారు.
భూప్రపంచంలో ఉండేటువంటి పంచాక్షి దేవాలయలో కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీలో విశాలాక్షి, హన్మకొండలో పద్మాక్షి, హంపిలో విరూపాక్షి, ఇవి పంచాక్షులు. ఈ పంచాక్షులు కలియుగ ఆసాంతం వరకు ఇవే ఉంటాయి. కానీ ఈ పేరుతో పునః దేవాలయ నిర్మాణం కానీ పునః దేవతా ప్రతిష్టలు కానీ జరగవు అనేటువంటిది ఇవి దేవతా శాసనము. ఇంకొకటి, ఈ శక్తి స్వరూపిణి యొక్క పద్మాక్షి కోరిన కోరికలు నెరవేర్చేటువంటి ఇలవేలుపుగా కాకతీయులు అమ్మవారిని అర్చించి వారి యొక్క కాకతీయ సామ్రాజ్యం యథేచ్ఛంగా పరిపాలించారు. ప్రతి చైత్రమాసములో వసంత నవరాత్రాలు, ఆషాఢమాసములో పాంచాన్నిక దీక్ష అంటే ఐదు రోజులుగా శాకాంబరి ఉత్సవాలు మరియు శరన్నవరాత్రులు మాత్రం ఇక్కడ బ్రహ్మాండంగా జరపబడుతుంది.
ప్రతి సంవత్సరము శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి మా దగ్గర.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రీ విద్యాం పరిపూర్ణ మేరుశిఖరే బిందు త్రికోణే స్థితాం అంటూ జగన్మాతను కీర్తించారు. సజ్జన సంరక్షిణిగా, దుర్జన భయాపహారిణిగా జగన్మాత ఆదిపరాశక్తి పద్మాక్షి పద్మనయని పూజలందుకుంటోంది. ఆ జగజ్జనని దర్శనం సర్వశుభప్రదం, సచ్చిదానంద కారకం. మరో దివ్యక్షేత్ర సందర్శనంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.